Thank okay. you, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కోల్మూరు హాస్పిటల్కు నిన్న మధ్యాహ్నము పూజారి అనిత వైపప్ హరినాథ్ పూజారి అనిత వైపాప్ హరినాథ్ నెల్లిబండ గ్రామం నుండి మన హాస్పిటల్కు గవర్నమెంట్ హాస్పిటల్ కోటి రావడం జరిగింది పన్నెండు గంటలకు అడ్మిట్ చేయడం జరిగింది ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు తల్లి ఆడబిడ్డను జన్మనిచ్చింది బేబీ వైట్ బేబీ వైట్ వచ్చేసి నాలుగు కేజీలు నార్మల్ డెలివరీ చేయడం జరిగింది ఇప్పుడు తల్లి బిడ్డ అందరూ కూడా క్షేమంగా ఉన్నారు హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడా కష్టపడి మొత్తం తల్లి బిడ్డని క్షేమంగా డెలివరీ చేయడం జరిగింది ఇది చాలా అరుదుగా నాలుగు నాలుగు కేజీలు అనేది చాలా అరుదు మామూలుగా అయితే రెండు కేజీల ఐదు వందల గ్రాములు మాత్రం ఉంటుంది నాలుగు కేజీలు అనేది నార్మల్ డెలివరీ కావడము చాలా అరుదైన సంఘటన ఇక్కడ కోడమూరు గ్రామంలో చేయడం జరిగింది హాస్పిటల్లో నాగరాజు ఫిడియాట్రిషియన్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కోడమూరు కర్నూలు డిస్టిక్ కోడమూర్ గవర్నమెంట్ హాస్పిటల్ గంట లేబర్ ఫైన్స్ ఎక్కువ వల్ల డెలివరీ అయింది బేబీ యొక్క వెయిట్ వచ్చేసి ఫోర్ పాయింట్స్ ఫోర్ కేజీస్ ఉంది బేబీ తల్లి క్షేమంగా ఉన్నారు మేము మా తోటి సిబ్బంది అందరం కలిసి ఇక్కడ అమ్మాయికి కాంపు చేయడం అనేది జరిగింది కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో హెడ్ మాస్ ఇక్కడ అనిత వైఫ్ అప్నాథ్ నిన్న అడ్మిషన్ అయినారు హాస్పిటల్లో ఈరోజు మా పిలితే అడ్మిషన్ అయినారు ఈరోజు మార్నింగ్ నైన్ థర్టీ ఎయిట్కి నార్మల్ డెలివరీ అయ్యింది బిడ్డ పరువు ఆడబిడ్డని ఆడ చూసి ప్రసరించి నాలుగు గ్రాములు నాలుగు కేజీలు నార్మల్ డెలివరీ సేపు మామూలుగా అయితే మొదటి కనుపులోనే రెండున్నర నుంచి మూడున్నర కేజీలు వెయిట్ నుంచి మించి నార్మల్గా అందరూ బేబీస్కుంటుంది ఎక్కువగా డెలివరీ అంతా ఈ దీంట్లో అవుతూ ఉంటారు నాలుగు నాలుగున్నర కేజీలంతా అరుదుగా ఉంటుంది ఇటువంటి ఇంత బరువున్న బిడ్డని మదర్ని పేబీని సేఫ్గా మా స్టాఫ్ హాస్పిటల్ సిబ్బంది చేస్తున్నారు ఇప్పుడు తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు ఇట్లా ఇది ఇది విని చుట్టుపక్కల జనం ప్రాంతాల నుంచి మామూలుగా మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ బాగా డెలివరీస్ చేస్తున్నారు కాబట్టి ఇంకా అందరూ వచ్చి మా దగ్గరని డెలివరీస్ చేసుకోవాలని హాస్పిటల్కి ఇంకా వస్తువులన్నీ ఉంటాయి కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క వాటిని అందరూ ఉపయోగించుకోవాలనేసి అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము ధన్యవాదాలు